ఆఫ్టర్నూన్ స్లీప్ మంచిదా కాదా అని చెప్పి ఒకళ్ళు కామెంట్ పెట్టారు.
అవును.
సో దీనికి ఆన్సర్ ఏంటి అంటే, ఎర్లీ మార్నింగ్ కొంతమందికి 5కే లేచే అలవాటు ఉంటుంది, అది చాలా గుడ్ హ్యాబిట్ కూడా. అంటే ఎర్లీ మార్నింగ్ 5 నుంచి 1-2 వరకు కూడా వర్క్ చేస్తూ ఉంటారు. అంటే మినిమం 7 to 8-9 hours అవుతుంది వీళ్ళ బాడీ అనేది. 7-8 అవర్స్ కష్టపడుతూనే వస్తున్నారు. సో అటువంటప్పుడు ఆఫ్టర్నూన్ స్లీప్ అనేది బెస్ట్, నేను రాంగ్ అని చెప్పను.
హ్మ్.
అంటే ఇంకా ఆఫ్టర్నూన్ ఫుల్గా తినేసి పడుకొని మళ్ళీ ఈవినింగ్ ఎర్లీగా పడుకోమని చెప్పడం కాదు. సో 2కి 1:30కి అలా వాళ్ళు లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆర్ ఒక 1 అవర్ అలా మళ్ళీ వాళ్ళు స్లీప్లోకి వెళ్ళిపోయి మళ్ళీ అగైన్ 4కి వాళ్ళ వర్క్ స్టార్ట్ చేస్తారు కొంతమంది.
హ్మ్.
సో 4 నుంచి మళ్ళీ 9 వరకు, 9-10 వరకు వర్క్ చేస్తూనే ఉంటారు. సో ఈ టైంలో వాళ్ళు కొంచెం టైర్డ్ అవుతారు, మళ్ళీ అప్పుడు నైట్ స్లీప్కి వెళ్తారు. సో అందుకని చెప్పి ఆఫ్టర్నూన్ స్లీప్ అనేది కొంతమందికి వాళ్ళు చేసే వర్క్ను బట్టి, హెవీగా హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి బ్రెయిన్ యాక్టివ్గా ఉండాలి అని అంటే
నిద్ర ఎక్కువ పోవాలి.
ఆఫ్టర్నూన్ స్లీప్ అనేది కొంత బెటర్. అలా కాకుండా తిని పడుకునే వాళ్ళకైతే వేస్ట్ అది.
అంటే చాలా మందిలో కూడా ఈ అనుమానం ఉంది. ఆఫ్టర్‌నూన్ పడుకుంటే, తిని పడుకుంటే వెయిట్ గెయిన్ అవుతారు అని చెప్పి చాలా మందికి అనుమానాలు.
అంటే ఇంట్లో మనం ఇప్పుడు ఏ పని చేయకుండా, ఫర్ ఎగ్జాంపుల్ నీకు నాకు మంచిది కాదు అది ఒక మాట చెప్పాలి అంటే.
హ్మ్.
సో ఎందుకంటే మనం మరీ క్యాలరీస్ ఎక్కువగా కరిగిపోయేంత వరకు మనం ఏం చేయట్లేదు. సో ఏసీస్ లో ఉంటున్నాము అండ్ మనది అంత ఫిజికల్ యాక్టివిటీ కూడా మనకు తక్కువగా ఉంటది.
హ్మ్.
అండ్ మనం ఎర్లీ మార్నింగ్ కూడా 7కో ఏమో లేస్తాము. సో మళ్ళీ మనం 1:30కి 1కే తిని నిద్రపోయాం అనుకోండి, మనకి బాడీ పెరుగుతుంది కానీ అదరగా ఇంకా మనకు వచ్చే లాభం ఏం లేదు.
<laughs> అవును. అవును.
బాడీ పెరిగి మళ్ళీ లేని పని జబ్బులు తెచ్చుకుంటాం.
అవును.
అలా కాకుండా కష్టపడి వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఉమెన్ తీసుకుందాం, ఆవిడకి పిల్లలు ఉంటారు. ఎర్లీ మార్నింగ్ 5 or 6కి నిద్రలేస్తారు. పిల్లల్ని చక్కగా రెడీ చేసి వాళ్ళకి బాక్సెస్ పెట్టి వాళ్ళని స్కూల్కి పంపించి తర్వాత ఆవిడ రెడీ అయ్యి మళ్ళీ ఆవిడ ఆఫీస్కి వెళ్ళాలి.
అవును.
ఆఫీస్కి వెళ్ళిన దగ్గర నుంచి ఆవిడకి వర్క్ ఉంటుంది. సో అటువంటి వాళ్ళకేంటి టైర్డ్ అవుతారు వాళ్ళు. అలా కాకుండా మనకి ఇటువంటి బర్డెన్స్ ఏం లేని వాళ్ళు నేను చెప్పేది. బర్డెన్స్ ఉన్న వాళ్ళైతే రెస్ట్ తీసుకోవచ్చు.
అవును.
ఏ బర్డెన్స్ లేకుండా వర్క్ టెన్షన్ తక్కువగా ఉన్న వాళ్ళకైతే అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళు ఆఫ్టర్నూన్ స్లీప్ తీసుకున్నారనుకోండి, ఎటువంటి బర్డెన్స్ లేకుండా వర్క్ టెన్షన్ తక్కువగా ఉండేవాళ్ళు, బాడీ ఫిజికల్ యాక్టివిటీ కూడా తక్కువగా ఉన్నవాళ్ళు, వీళ్ళు ఆఫ్టర్నూన్ స్లీప్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తీసుకున్నారనుకోండి, ఇంకా నైట్ స్లీప్ ఉండదు వీళ్ళకి.
హ్మ్.
ఆఫ్టర్నూన్ తీసుకున్న 1 అవర్ స్లీప్ వల్ల నైట్ అంతా నిద్రపోకుండా జాగారం చేస్తూ ఉంటారు. సో దానివల్ల వీళ్ళకి ఇన్సోమియా ప్రాబ్లం అనేది స్లోగా వచ్చేస్తుంది. ఇంకా సో ఇంకా ఇన్సోమియా ప్రాబ్లం వచ్చింది అని అంటే ఇంకా టాబ్లెట్లకి ఎడిక్ట్ అవ్వాల్సిందే. కొన్ని కొన్ని సందర్భాల్లో టాబ్లెట్ కూడా పనిచేయడం వాళ్ళు చాలా మంది ఉన్నారు నా దగ్గర.
ఓకే.
సో అటువంటి వాళ్ళు ఇంకా లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలి, స్ట్రెస్ తగ్గించుకోవాలి.
ఓకే.